ఏపీలో రోజురోజుకి ఎండ తీవ్రత అధికమవుతుంది. ఉక్కపోత జనాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. నడివేసవి రాకముందే రోళ్లు పగిలేలా ఎండలు కాస్తున్నాయి. ప్రజలు రోడ్ల మీదకి రావాలంటే హడలిపోయే పరిస్థితి నెలకొంది. ఇది ఇప్పట్లో ఆగేలా కనిపించట్లేదు. మునుముందు ఎండ తీవ్రత మరింత పెరిగే అవకాశాలు లేకపోలేదు. ఇప్పటికే రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఉష్ణోగ్రత దిమ్మ తిరిగేలా చేస్తుంది. రికార్డు స్థాయిలో టెంపరేచర్ నమోదవుతుంది. నలభై డిగ్రీల ఎండ కాయడం సాధారణమైపోయింది. చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా నలభై డిగ్రీల వరకు ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఈ ఎండలకు వడగాల్పులు తోడవుతున్నాయి. వేడిగాలులు మరింతగా జనాన్ని ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. ప్రత్యేకించి రాయలసీమ జిల్లాల్లో వేడిగాలులు ఉష్ణోగ్రత పంజా విసురుతున్నాయి. ఏప్రిల్ మరియు మే నెలల్లో ఎండ తీవ్రత నలభై ఐదు నుంచి నలభై ఏడు డిగ్రీల వరకు ఉండొచ్చనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. మంగళవారం నంద్యాల, ప్రకాశం మరియు నెల్లూరు జిల్లాల్లో గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. నంద్యాల జిల్లాలోని రుద్రవరంలో నలభై ఒకటి పాయింట్ ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డైంది. ప్రకాశం జిల్లా దరిమడుగులో నలభై ఒకటి పాయింట్ ఒకటి, నెల్లూరు జిల్లా సోమశిలిలో నలభై పాయింట్ తొమ్మిది డిగ్రీల మేర ఎండ తీవ్రత కనిపిస్తున్నట్లు రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. అన్నమయ్య రాయచోటి జిల్లా పూతనవారిపల్లి, చిత్తూరు జిల్లా పీపల్లి, కడప జిల్లా అట్లూరులో నలభై పాయింట్ ఒకటి డిగ్రీల చొప్పున, తిరుపతి జిల్లా రేణిగుంటలో నలభై డిగ్రీల మేర అధిక ఉష్ణోగ్రతలు నమోదైనట్లు విపత్తు నిర్వహణ సంస్థ ఎండి రోనంకి కూర్మనాథ్ తెలిపారు. నేడు రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనిమిది మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉంది. ఇందులో శ్రీకాకుళం జిల్లా పదిహేను, విజయనగరం ఇరవై ఒకటి, పార్వతీపురం మన్యం పది, అల్లూరి సీతారామరాజు ఎనిమిది, అనకాపల్లి ఏడు, కాకినాడ ఏడు, అంబేద్కర్ కోనసీమ మూడు, తూర్పుగోదావరి జిల్లా పదమూడు, ఏలూరు ఐదు, కృష్ణా రెండు, ఎన్టీఆర్ జిల్లా మూడు, పల్నాడు ఎనిమిది మండలాల్లో వడగాలులు వీస్తాయని ఏపీఎస్డీఎంఏ వివరించింది. ఆయా చోట్ల వడగాల్పులు ప్రభావం చూపే అవకాశం ఉన్నట్లు విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోనంకి కూర్మనాథ్ తెలిపారు. గురువారం కూడా దీని తీవ్రత కొనసాగుతుందని, ముప్పై ఏడు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందని అన్నారు. ఎండ తీవ్రత సమయంలో జనం అప్రమత్తంగా ఉండాలని సూచించారు.